మీమాంస. మీమాంస అంటే నిజానికి విచారణ అని. మీమాంస పూర్వమీమాంస ఉత్తరమీమాంస అని రెండు ఉంటాయి. పూర్వమీమాంస అంటే కర్మశాస్త్రం మీద, ఉత్తరమీమాంస అంటే వేదాల జ్ఞానభాగం మీద, బ్రహ్మసూత్రములు అని. పూర్వమీమాంస ఉత్తరమీమాంస ఈ రెండు కలిపి విచారణ. బాగా వేదాంతాన్ని పరిశీలనం చేసి జ్ఞానమును పొందుతాడు. పొంది ఆ జ్ఞానము చేత మోక్షానికి వెళ్ళిపోతాడు. అది మీమాంస. మూడవది పురాణము. పురాణము అంటే ఏదో కల్పిత గాథ కాదు, యథార్థముగా జరిగిన కథ. వేదములో ఉన్నటువంటి విషయాన్ని జరిగిన ఒక కథతో కలిపి పరమసత్యాల్ని ఆవిష్కరించి మనిషి జీవితం మెరుగుపడడానికి వీలుగా ప్రతిపాదన చేస్తారు. నువ్వు పట్టుకోగలిగితే. అంతే తప్ప పురాణాలు ఎందుకు పనికొస్తాయండి అని ఆరాట దగ్గరే కూర్చుంటానన్న వాడికి అది ఎందుకు పనికిరాదు. వాడి దృష్టికోణమే అంత. వాడు ఎందుకు వింటాడో తెలుసా? అందులో ఏదో ఒక్క ముక్క పట్టుకుని ఆ ఒక్క వాక్యం చెప్పి ఇదిగోనండి ఇది ఎలా నిలబడుతుందండి అని ఓ పనికి మాలిన చర్చ ఒకటి పెట్టు కూర్చుంటాడు అంతే. అంతేకాని దాని ద్వారా ఏ ప్రయోజనం పొందుదాం? వాడి జీవితంలో వాడికి ఆలోచన రాదు, వాడు ఉద్ధరణ పొందలేడు. కాబట్టి పురాణము అది ఎప్పుడో జరిగినదైనా ఎప్పటికీ నవీనమే, అది జీవులను ఉద్ధరిస్తుంది. లేకపోతే ఇప్పుడు ఈ కథ అంతా ఎందుకండి అంటే ధర్మమునందు అనురక్తినిస్తుంది. ఇవన్నీ చదువుకున్నాడు భీష్మాచార్యుల వారు. ఎవరి దగ్గర? ఎవరు తన జన్మకి కారణమయ్యాడో, ఎవరు శపించాడో ఆ వశిష్ఠుడి దగ్గర. ఇప్పుడు వశిష్ఠుడు ఎంత గొప్పగా నిలబడ్డాడు. వసువుగా వచ్చిన వాడు ఏదో వరం చేత శాస్త్రాలు వచ్చేయడం కాదు, ఎంత కష్టపడితే వచ్చాయి ఆ వయస్సుకి ఇవన్నీ. నీకు గొప్ప కొడుకునిస్తానయ్యా అంది. ఎలా తయారు చేసింది? ఏ గురువుని పట్టుకోవాలో ఆ గురువు ద్వారా తయారు చేసింది. అంటే నీ జీవితంలో చెక్కగలిగిన వాడెవరంటే గురువు ఒక్కడే. ఆ వశిష్ఠుడు ఇంత గొప్పవాణ్ణి తయారు చేశాడయా, ఒక్క మాటలోనే చెప్పింది ఈ విషయాన్ని. దీనికి నేను చెప్పినంత ప్రసంగం ఏం చేయలేదు ఆవిడ. చెయ్యలేక కాదు, చెయ్యగలిగి చెయ్యకుండా తక్కువ చెప్పడం గొప్ప విషయం. రెండు గంటలలో చెప్పవలసిన దాన్ని రెండు నిమిషాల్లో చెప్పినవాడు ప్రజ్ఞావంతుడు. రెండు గంటలు చెప్పండి అంటే అవకాశం ఇచ్చారు, రెండు నిమిషాల్లోనే చెప్పండి, రెండు గంటలు చెప్పిందంటే అప్పుడు అగ్ని పరీక్ష కాదు. కాబట్టి సాంగంబులగుచుండ సకల వేదంబులు చదివే వశిష్ఠుతో త్రేతాయుగంలో రాముడు చదివాడయా అన్యాపదేశంగా నేనంటున్నమాట. ద్వాపర యుగంలో భీష్ముడు చదివాడు. అంతేకాదు సకల ధర్మశాస్త్రాది బహువిధ శాస్త్రముల్ శుక్ర బృహస్పతుల్ నేర్చిన ఎట్లు నేర్చే దేవతలందరికీ గురువు బృహస్పతి, రాక్షసులందరికీ గురువు శుక్రాచార్యుడు. అయినా ఆయన రాక్షసులకు గురువు, ఈయన దేవతలకి గురువు అని ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ ఏమి ఉండదు. ఇద్దరూ శాస్త్రమునందు సమానులే, ఇద్దరూ శాస్త్రమునందు సమానులే. అందుకే అసలు ఆ గురువులలో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా? తనని చంపడానికి పుట్టిన వాడికి విలువిద్య నేర్పాడు ద్రోణాచార్యుల వారు.
తనకి వ్యతిరేకమైనటువంటి, తన శిష్యులకు వ్యతిరేకమైనటువంటి దేవతలకి గురువు బృహస్పతి, రాక్షసులకి గురువు శుక్రాచార్యుల వారు. దేవతలకి గురువైన బృహస్పతికి కొడుకు పుట్టాడు కచుడు. కచుడికి పాఠం ఎవరితో చెప్పించాడు? తను చెప్పలేదు, శుక్రాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి పోయి నేర్చుకో అన్నాడు. శుక్రాచార్యుల వారు ఏం చేశాడు? నీకు నేను మృత సంజీవని నేర్పేస్తే మీ నాన్నకి దేవతలకి పనికొస్తుంది, నీ చెప్పనలేదు, కూర్చోబెట్టుకు చెప్పాడు. ఆ వినయం చూసి పొంగిపోయి చెప్పాడు. ఎంత చెప్పేశాడో తెలుసా? ఆఖరికి నేను చచ్చిపోయినా పర్వాలేదు, వీడు బతికితే చాలని కడుపులోకి పోయిన వాడికి మంత్రాన్ని ఉపదేశం చేసి కడుపు చీల్చుకుని పైకి వచ్చాక మళ్ళీ బతికిస్తాడో బతికించడో అయినా పాఠం చెప్పేశాడు అంతే. అది దేశపు గురువుల గొప్పత. ఎంత గొప్ప స్థాయికి వెళ్ళినవాడో తెలుసా ధర్మశాస్త్రంలో? దేవతల గురువు బృహస్పతి, రాక్షస గురువు శుక్రాచార్యుడు. వాళ్ళిద్దరికీ ఎన్ని ధర్మశాస్త్రాలు తెలుసో అన్ని శాస్త్రములు ఈ పిల్లవాడికి తెలుసు. అంత చదువుకున్నాడు ఈ వయస్సులో. అంత గొప్పగా చదువుకున్నవాడు కాదు, దాని ఎందు పూనిక ఉన్నవాడు. అంతేనా? పరమాస్త్ర విద్య ఆ పరశురాముండెంత దక్షుడంతియకడు దక్షుడయ్యి. త్రేతాయుగంలో రామావతారంలో పరశురాముడి దగ్గర విలువిద్య రాముడు నేర్చుకోలేదు. కానీ పరశురాముడి యొక్క వైష్ణవ చాపాన్ని తాను గ్రహించాడు రాముడు. పరశురాముడిని ఓడించాడు యుద్ధంలో. భీష్ముడు ఈ విషయంలో ఒక మార్క్ ఎక్కువ. ఎందుకో తెలుసా? పరశురాముడి దగ్గర విద్య నేర్చుకున్నాడు. ఏ విద్య? ఆయనకి తెలిసున్న దానికన్నా ఎక్కువ అస్త్ర విద్య తెలిసున్న గురువు లోకంలో ఉండడు. ఆ పరశురాముడి దగ్గరే కదా ద్రోణాచార్యులు వారు కూడా నేర్చుకున్నది. ఆ పరశురాముడి శుశ్రూష చేసి విలువిద్యని అస్త్ర విద్యని అంతటినీ నేర్చుకున్నాడు. నేర్చుకోవడం కాదు, రాముడు పరశురాముణ్ణి ఓడించినట్టే ఒకప్పుడు అంబ విషయంలో భీష్ముడు పరశురాముడితో యుద్ధం చేసి పరశురాముడిని ఓడించాడు. ఓడించాడు కాబట్టి రాముడు ఎలా పరశురాముడిని ఓడించాడో అలా తాను తన గురువునే ఓడించాడు. అప్పుడు గురువు ఎంత సంతోషిస్తాడు, మరి నన్ను మించిన విలుకాడరా నా శిష్యుడు, పొంగిపోడు. రాముడు పరశురాముడి దగ్గర పాఠం నేర్చుకోవాలా, భీష్ముడు పరశురాముడి దగ్గర పాఠం కూడా నేర్చుకున్నాడు, విలువిద్య. ఆ కోణంలో చూసినప్పుడు బహుశా రాముడి కన్నా ఓ మార్కు ఎక్కువ పడుతుంది భీష్మాచార్యుల వారికి. ఎంత గొప్పవాడండి, ఎటువంటి గురువులండి. ఎవ ఎవరి దగ్గర చదువుకున్నారండి అంటే వశిష్ఠుడి దగ్గర ఇవన్నీ చదువుకున్నాను, పరశురాముడి దగ్గర ఇవన్నీ నేర్చుకున్నాను. అంతేనా? కాదు. ఆత్మవిజ్ఞ ఆత్మ విజ్ఞానంబునందు సనత్కుమారాదుల ఎట్టిడ అనఘమూర్తి. ఆయన ఆత్మవిద్యయందు అంటే అంత వైరాగ్యంతో అసలు ఆత్మ అన్నది ఏది అన్న విషయము రూఢముగా తెలుసుకుని అనుభవంలోకి తెచ్చుకోగలిగినంత దక్షతను పొంది సనత్కుమారుడు మొదలైనటువంటి బ్రహ్మజ్ఞానులు ఏ స్థానాన్ని పొందారో అంత స్థానాన్ని బ్రహ్మజ్ఞానమునందు పొంది అనుభవించగలిగిన వాడు ఈ పిల్లవాడు.